నీ రాకడ ఆసన్నమవుతున్నటువంటి అనేకమైనటువంటి సూచనలు మేము చూస్తున్నాము నాయన. అయ్యా ఒక్కసారి నాయనా, అయ్యా మీ కన్ను దృష్టి మాపై ఉంచండి నాయన, మా కుటుంబాలపై ఉండు నాయన, మా సంఘముపై ఉంచండి నాయన. ఏ ఒక్కరు కూడా మౌనంగా ఉండవద్దమ్మా. రెండు చేతులు పైకెత్తి మన హృదయ అంతరంగములతో నువ్వు ఏ సమస్యతో ఉన్నావో, ఎటువంటి ఆర్థిక బాధల ద్వారా నువ్వు విడిపించబడుతున్నావో, ఏ సమస్య ద్వారా నువ్వు పీడించబడుతున్నావో, ఎటువంటి అనారోగ్య పరిస్థితులతో నువ్వు ఉన్నావో, ప్రతి ఒక్కటిని బట్టి దేవుని సన్నిధిలోకి వద్దాం. ఆయనకు అసాధ్యమైనది ఏదీనూ లేదని దేవుని వాక్కు సెలవిస్తుంది. ప్రియ దేవుని బిడ్డ, నువ్వు ఏ సమస్యలతో ఉన్నప్పటికీ కూడా ప్రతి సమస్యకి ఒక పరిష్కారం ఇచ్చేటువంటి దేవుడు మనము నమ్మిన నజరేయుడైన యేసు. ఈ రోజున ఇప్పుడే నీకు కలిగినటువంటి ప్రతి సమస్యను నీ హృదయ అంతరంగములతో యేసయ్య నీ సన్నిధిలోకి వచ్చాను నాయన. అయ్యా ఆర్థిక బాధలతో నేను కృంగిపోయిన స్థితిలో ఉన్నాను నాయన, నీకు అసాధ్యమైనది ఏది లేదని నేను నమ్ముతున్నాను నాయన. ఒక్కసారి నాపై కనికరపడు నాయన. మీ వాక్కు సెలవిస్తుంది, బుద్ధి జ్ఞానములు సర్వ సంపదలు నాలో గుప్తమై ఉన్నవని మీ వాక్కు సెలవిస్తుంది నాయన. అయ్యా మీ దాసునిగా అడుగుతున్నాను, ఎందరైతే ఆర్థిక సమస్యలతో కొట్టుమిట్టాడుతున్న స్థితిలో ఉన్నారో వారందరినీ బట్టి మీ నామము ప్రార్థిస్తున్నాను. యేసు నామములో, యేసు శక్తి కలిగిన నామములో ప్రతి ఆర్థిక సమస్య నుండి యేసు నామములో విడుదల కలుగునుగాక. యేసు నామములో విడుదల కలుగునుగాక. అయినా నీకు స్తోత్రాలు. నీకు అసాధ్యమైనది ఏది లేదు నాయన. అయ్యా ఎందరైతే శారీరక రుగ్మతలతో ఉన్నారు నాయన, నీ సన్నిధిలో విజ్ఞాపనతో ప్రార్థించాము నాయన. అయ్యా జాన్బాబును బట్టి ప్రార్థించాము నాయనా, కలిగినటువంటి ఆ గుండె యొక్క బాధను బట్టి నాయన, అయ్యా కిడ్నీలో ఉన్నటువంటి బాధను బట్టి ప్రార్థన చేస్తున్నాం. ఇంకా ఎందరైతే నీ బిడ్డలు నాయన అనారోగ్యముతో ఉన్న వారిని బట్టి ప్రార్థించాము నాయన, వారందరిని బట్టి మీ నామములో విజ్ఞాపనతో అడుగుతున్నాం నాయన. మీ లేఖనాలు సెలవిస్తున్నవి, యెహోవా నామములో సర్వ రోగములు తొలగునంటున్నావు. నేను గాయము పెట్టి ఆ గాయము కట్టువాడను నేనే అంటున్నావు నాయన. అయ్యా నీకు అసాధ్యమైనది ఏది లేదు నాయన. అయ్యా నీ మాటలో శక్తి ఉన్నది, నీ వస్త్రపు చెంగులో ప్రభావం ఉన్నది నాయనా, నీ ఉమ్ములో స్వస్థత దాగి ఉన్నది నాయనా. ఆ స్వస్థ శక్తిని నాయనా వారి శరీరములోనికి, వారి నరములలోనికి నాయనా మీరు ఆ శక్తిని పంపమని ప్రార్థిస్తున్నాము. యేసు నామములో అడుగుతున్నాము నాయనా. స్వస్థపరచు యెహోవాను నేనే వాగ్దానము చేసిన దేవా, ఇప్పుడే ఇప్పుడే వారిని స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాను. అయ్యా నువ్వు మాట సెలవిస్తే చాలు నాయనా, శతాధిపతి దాసుడు స్వస్థపరచబడ్డాడు. ఒక్కసారి నైనా వారిపై కనికరపడండి నాయనా, ఒక్కసారి జాలి పడండి నాయనా. యేసు నామములో, యేసు శక్తి కలిగిన నామములో వారందరికీ సంపూర్ణమైన స్వస్థత కలుగును గాక. యేసు నామములో.
కలుగునుగాక. నైనా నీ స్తోత్రాలు అయ్యా, నీకు వందనాలు నైనా. అయ్యా, మేము ఎక్కడి వారమో ఎచ్చటి వారము నైనా, అయ్యా ఆ ప్రాంతాల నుంచి మమ్మల్ని తీసుకొచ్చారు. మేము చేస్తున్న చేతి పనిని దీవించండి నైనా. అయ్యా, మా ఉద్యోగాలను దీవించండి నైనా. మా రాకపోకలు మీరు తోడుగా ఉండండి నైనా. నీ స్తోత్రాలు అమ్మ. ఏ ఒక్కరూ మౌనంగా ఉండవద్దు. మీ హృదయ అంతరంగాలను తెరిచింది. బైబిల్ వాక్యం సెలవిస్తుంది, విరిగి నలిగిన హృదయాన్ని అలక్ష్యము చేయని దేవుడు ఈ రోజున విరిగి నలిగిన హృదయముతో నీకు కలిగిన సమస్యను బట్టి, ఆ వ్యాధిని బట్టి యేసు నామములో ప్రార్థిస్తే ఇప్పుడే ఆయన కార్యము చూడగలుగుతావు. యేసు నామములో మీ జీవితంలో కార్యము కలుగును గాక. యేసు నామములో కార్యములు కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని సన్నిధిలో మనల్ని మనము ఆయన మన హృదయాలను ఆయనకి సమర్పించుకుందాం. ఈ లోకంలో బ్రతికిన క్రీస్తే, చావైతే లాభమా అనేటువంటి తీర్మానముతో ఆయన సన్నిధిలో ఆయన ఆహ్వానించుకుని ఆరాధించే వారముగా ఉందాం. బైబిల్ వాక్యం సెలవిస్తుంది, నేను ఆత్మను గనుక ఆత్మతో సత్యముతో నన్ను ఎవరైతే ఆరాధిస్తూ ఉంటారో వారి స్థుతులపై నేను ఆసీనుడిగా ఉన్నానని సెలవిచ్చిన దేవుడు ఈ రోజున నీ స్థుతులపై ఆసీనుడిగా ఉండటానికి ఆయన ఇష్టం. రెండు చేతుల పైకెత్తి, యేసయ్యా మీరు మా మధ్యలోనికి రండి నైనా. అయ్యా మీరు మా మధ్యలోనికి రండి. ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు కూడి నీ నామాన్ని స్మరిస్తూ ఉంటారో అక్కడ నేనుంటానని సెలవిచ్చిన దేవా, మీరు మా మధ్యలోనికి రండి. మన హృదయ అంతరంగాలను తెరిచి ఆయన ఆహ్వానించుకుందాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం.
అందరం ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం, గట్టిగా చప్పట్లు కొడదాం. యేసయ్య మన స్వరాన్ని వినాలి. ఆయన ఇచ్చిన అవయవాలన్నిటితో ఆయన ఆరాధన చేసుకుందాం. హల్లెలూయా. పూర్ణ హృదయంతో పూర్ణ ఆత్మతో ఆయన ఆరాధన చేద్దాం. ఆయన నమ్మితే చాలు, స్వస్థత పొందుకుంటాం. కాబట్టి ప్రభువా నీకు స్తోత్రాలు. హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా.
ఆమేన్.
నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తి, నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని. యేసయ్య నామం. అందరూ గట్టిగా చప్పట్లు కొడుతూ పరిశుద్ధాత్మ గాలి వేసగా పరిశుద్ధాత్మ శక్తిని మనం పొందుకుంటాం. పాపులను క్షమించే శక్తి కలిగినది యేసయ్య నామం. పాపులను క్షమించే శక్తి కలిగినది యేసయ్య నామం. పాపిని పవిత్రపరిచే శక్తి కలిగినది యేసయ్య నామం. యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. శ్రీ యేసయ్య. అందరం కలిసి అందరం కలిసి నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని, నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని. యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. రోగిని స్వస్థతపరిచే శక్తి కలిగినది యేసయ్య నామం. మనసుకు నెమ్మదినిచ్చే శక్తి కలిగినది యేసయ్య నామం. రోగిని స్వస్థతపరిచే శక్తి కలిగినది యేసయ్య నామం. మనసుకు నెమ్మదినిచ్చే శక్తి కలిగినది యేసయ్య నామం. యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. హల్లెలూయా. యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని. నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని. యేసయ్య నామంలో శక్తి ఉన్నది. ఎవరు కూడా ఆరాధించడం పరిశుద్ధాత్మ అగ్ని వలె మనల్ని కాల్చుండగా యేసయ్యా నన్ను దాటిపోవద్దు. దురాత్మలను పారద్రోలే శక్తి కలిగినది యేసయ్య నామం. దుఃఖితులను ఆదరించే శక్తి కలిగినది యేసయ్య నామం. దురాత్మలను పారద్రోలే శక్తి కలిగినది యేసయ్య నామం. దుఃఖితులను ఆదరించే శక్తి కలిగినది యేసయ్య నామం.
యేసయ్యా.
అందరం కలిసి, అందరం కలిసి నమ్మితే చాలు. నువ్వే నమ్మితే, నువ్వే నమ్మితే దురాత్మలు పారిపోతాయి.
అందరం అందరం కూడా అందరం నోరు తెరుద్దాం, అందరం నోరు తెరిచి పాడదాం.
యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా.
యేసయ్య నామంలో
శక్తి ఉన్నదయ్యా.
యేసయ్య
నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని. నమ్మితే చాలు. అందరం కలిసి అడుగుదాం. యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా.
హల్లెలూయా. స్తోత్రాలు, స్తుతి నాయన, స్తోత్రాహుడానిలో గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని స్తుతిద్దాం. గట్టిగా చప్పట్లు కొడదాం. హల్లెలూయా, హల్లెలూయా. గ్లోరీ, నీకు వందనాలు. నీ సన్నిధి మా మధ్యలో ఉంచినందుకే నీకు స్తోత్రాలు. నీ ఆత్మచేత మమ్మల్ని సంధించినందుకే నీకు స్తోత్రాలు.
చీకటి శక్తులను, అంధకార శక్తులను, అనారోగ్యాన్ని తీసుకొస్తున్న ప్రతి దురాత్మలను యేసు నామములో వెడలిపోవును గాక, యేసు నామములో వెడలిపోవును గాక. నీ సన్నిధి మా మధ్యలో ఉంచండి నాయనా, నీ సన్నిధి మా మధ్యలో ఉంచండి. Hallelujah, hallelujah. Glory Father, glory Father. స్తుతికి పాత్రుడానికి స్తోత్రాలు, స్తోత్రార్హుడానికి వందనాలు, శక్తి కలిగిన దేవానికి వందనాలు, ఆత్మ కలిగిన దేవానికి స్తోత్రాలు, అద్భుత కరుడానికి స్తోత్రాలు, నిన్న నేడు నిరంతరము మాతో ఉంటున్న దేవానికి స్తోత్రాలు. ఒక్కసారి నైనా బిడ్డలపై మీరు మాట్లాడండి, మీ స్వరము ద్వారా మాట్లాడండి నైనా, మీ దర్శనము ద్వారా మాట్లాడండి నైనా, మీ వాక్కు ద్వారా మాట్లాడమని ప్రార్థన చేస్తున్నా. మీరు మాట్లాడే దేవుడు నైనా, మీరు మాట్లాడే దేవుడు నైనా. అయ్యా ఒక్కసారి బిడ్డలతో మీరు మాట్లాడండి, కనికర పడండి నైనా, జాలి పడండి నైనా. అమ్మ ఏ ఒక్కరూ మౌనంగా ఉండవద్దు, దేవుని అడిగే వారముగా ఉందాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దినములు చెడ్డవి కనుక సమయమును పోనీయక అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె మెలగమని దేవుని వాక్కు హెచ్చరిక చేస్తుంది. ఇంకా అజ్ఞానముగా ఉన్నావేమో, అవిశ్వాసముతో ఉన్నావేమో, ఆయన సన్నిధిలోనికి వచ్చి నువ్వు సర్ప సమర్పణ లేని వారిగా ఉన్నావేమో, ఒక్కసారి నిన్ను నువ్వు పరీక్షించుకో. ప్రభువు మనతోనే ఉన్నాడు, నీ ప్రక్కనే ఉన్నాడు, నీ హృదయ అంతరంగాలను చూస్తున్నటువంటి దేవుడు. ఒక్కసారి యేసయ్యా నీ సన్నిధిలోనికి వచ్చాను నాయనా, ఒట్టిగా వచ్చాను నాయనా, అయ్యా వాగ్దానముతో నేను వెళతాను నాయనా, నీ స్వరము విని వెళతాను నాయనా, నీ దర్శనాన్ని చూసి వెళతాను. ఒక్కసారి నిన్ను నువ్వు నిబంధన చేసుకో, నిన్ను నువ్వు తీర్మానించుకో. ఈరోజు నువ్వు నాతో మాట్లాడాలి నాయనా, అయ్యా నన్ను ఆదరించాలి, నన్ను ధైర్యపరచాలి, నాకు వాగ్దానం ఇచ్చి నన్ను పంపించు నాయనా, నువ్వు నన్ను పంపించు నాయనా. ఒకసారి అడుగుదాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
స్తోత్రం, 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 స్తోత్రం. హృదయాలు తెరిచి యేసయ్యనే అడుగుదాం. పూర్ణ హృదయంతో పూర్ణాత్మతో ఆయన అడుగుదాం. దావీదు కుమారుడా, నన్ను దాటిపోవద్దు. ఎవరైతే విరిగి నలిగిన హృదయంతో ఇప్పుడే అడుగుతారో ఆయన మధ్య మన మధ్యన సంచరిస్తున్నాడు. ఏ బిడ్డ ఏ హృదయంతో అడుగుతున్నారో ఆయన చూస్తున్న దేవుడు, ఆయన చూస్తున్న దేవుడు, మన హృదయాలను పరిశోధిస్తున్న దేవుడు. ఆయన ఇప్పుడే మనం ఏ దురాత్మలతో పీడింపబడుతున్నామో ఆయన విడిపించగలిగే శక్తి గల దేవుడు. నువ్వు నమ్మితే చాలు. యేసయ్య నామములో ఏం అడిగితే అది పొంది ఉన్నామని నమ్మమంటున్నాం. అనాలోచనగా లేకుండా పూర్ణంతో అందరం కూడా, ప్రభువా నా సంగతి ఏంటో నీకు తెలుసు, నేను పాపిని ప్రభువా. మరి పాపి గుమ్మం దగ్గరే నుంచి నేను పాపినని గుండెలు బాదుకున్నప్పుడు క్షమించాడు. పేద విధవరాలు రెండు కాసులు ఇస్తే దీవించాడు. మనం ఏ పరిస్థితిలో ఉన్నా, ఎలాంటి పాపిలో అయినా, ఎలాంటి రోగులమైనా, ఎలాంటి వారమైనా ఆయన క్షమించే దేవుడు, స్వస్థపరిచే దేవుడు, ఇప్పుడే ఆత్మ వరాలతో నింపిన దేవుడు, పరిశుద్ధ అగ్నితో మనల్ని కాల్చే దేవుడు. యేసయ్యా, నేను నాయన నిలువెల్లా పాపిగా ఉన్నాను, నన్ను కాల్చయ్యా, నీ పరిశుద్ధ అగ్నితో నన్ను కాల్చు, నన్ను ఆత్మవరాలతో నింపు ప్రభువా. ఈ లోకంలో నాయన జారిపోకుండా పడిపోకుండా నా చెయ్యి పట్టుకుని లేవనెత్తు ప్రభువా అని అడుగుదాం. అడిగి ఆయన పొందుకోవాలి. ఎందుకంటే సమయం పోనీక సద్వినియోగపరచుకోమంటున్నారు. దినములు చెడ్డవి కనుక సమయము పోనించుకోవద్దు అంటున్నాడు యేసయ్య. మనమైతే ఆ సమయాన్నంతా వృధాగా చేస్తున్నామేమో. మన సమయాన్ని మనం వృధాగా చేయకుండా, ప్రభువా ఇంత సమయాన్ని నా జీవితానికే చూస్తున్నాను అయ్యా, నా ఉద్యోగం కొరకు ఇంత సమయం ఇస్తున్నాను, నీకైతే ఒక గంట సమయం ఇవ్వలేకపోతున్నాను, ఏకాంత ప్రార్థన చేసుకోలేకపోతున్నాను, నా బిడ్డల కొరకు, నా సంఘం కొరకు, నా దేశం కొరకు నేను ఎంత ప్రార్థన చేస్తున్నాను ఎవరికి వారు మేము ప్రశ్నించుకుంటూ యేసయ్యని అడుగుదాం. ఇక్కడి నుంచైనా ఇకనైనా మీ వైపు తిరిగి అయ్యా ప్రార్థించే భాగ్యం మాకు దయచేయండి ప్రభా. మాకు ప్రార్థన రాదు నాయన, నీవే మాకు ప్రార్థన నేర్పించాలి తండ్రి. అయ్యా నన్ను సిలువ చాటున, మమ్మల్ని సిలువ చాటున మరుగుపరిచి అయ్యా ప్రార్థన శక్తి కృమ్మరింపు మా మీదకి రప్పించు తండ్రి. పరిశుద్ధ ఆత్మ అగ్ని వర్షము ఆత్మ వరాలతో మమ్మల్ని నింపి బలపరచండి అయ్యా. ఈ లోకంలో మేము జారిపోతామేమో, మా చేయి నువ్వు పట్టుకుని నడిపించాయి, నీ మార్గమును ప్రభా మాకు చూపించండి తండ్రి. అయ్యా ఈ లోకంలో గ్రుడ్డి వారం అయిపోతున్నామేమో, మా నేత్రాలు తెరవండి అయ్యా, నీ స్వరము వినగలిగిన చెవులు మాకు దయచండి. లోక వార్తలు అయ్యా, లోక ముసలమ్మ ముచ్చట్లు వింటున్నామేమో, మా నాలుకలు పెదాలు అన్నీ కాల్చాయి. నీ మాటలు వింటుండగానే మాకు స్వస్థత కలగాలి తండ్రి. నీ మాటలు మా మూలుగుల్లో దూరినంత మటుకు మీరు మాట్లాడండి, మమ్మల్ని బలపరచండి, స్వస్థపరచండి ప్రభా. యేసు నామములో ఏది అడిగితే అది పొంది ఉన్నా అని చెప్తున్నావు కదా ప్రభా, నీ నామములో మేము అడుగుతున్నాం ఆయన, మేము అడిగిన అన్నీ మాకు జరుగును గాక. ఇప్పుడే మేము ఏమైతే అడుగుతున్నామో అయ్యా, నీకు విరోధముగా ఏది అడగ తండ్రి. అయ్యా నాయనా, నీ సన్నిధిలో మా హృదయాలు కృమ్మరించి అడుగుతున్నాం. ప్రతి ఒక్క బిడ్డను కూడా అభిషేకించండి, ఆత్మవరాలతో నింపండి, పరిశుద్ధాత్మతో నింపి మమ్మల్ని బలపరచండి. ఈ లోకంలో జారిపోకుండా గట్టిగా పట్టుకోమని ప్రభా, మాకు ఏది కొదుగుందో నీకు తెలుసయ్యా, అవన్నీ మాకు ఏది కావాలో కూడా సమస్తము ఎరిగిన దేవుడు ప్రభా, మమ్మల్ని మీకు అప్పు చెప్పుకుంటున్నాం ప్రభా. మాతో మాట్లాడి మమ్మల్ని బలపరిచి స్థిరపరచమని ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క కుటుంబము చుట్టూ మీ యొక్క కంచె వేయండి, ప్రతి ఒక్క కుటుంబమును ఆశీర్వదించండి, ప్రతి ఒక్క బిడ్డ హృదయాన్ని అంతరంగా ఎరిగిన దేవుడు కాబట్టి వారి అవసరాలు తీర్చండి ప్రభా. వారందరూ కూడా మేమందరం ఎందుకు నీ సన్నిధికి వచ్చినాం ప్రభా నీకు తెలుసు కదా నాయన. ఆశ కలిగిన వచ్చిన ప్రాణం తృప్తిపరుస్తానన్నావు.
ఆశ కలిగి నిన్ను చూడాలని, నీ స్వరము వినాలని వచ్చిన్నాం. మాతో మాట్లాడి మమ్మల్ని బలపరచమని, మరి సాక్ష్యాలు చెప్పిన బిడ్డలను దీవించి ఆశీర్వదించండి. ప్రార్థించిన బిడ్డలందరినీ దీవించండి అయ్యా. ఇక్కడ పరిచయం చేసిన ప్రతి ఒక్క బిడ్డతోనే మీరు ఉండండి ప్రభా. నాయన నీకు స్తోత్రాలు నా తండ్రి. వాయిద్యాలు వాయించిన వారిని, సహకరిస్తున్న అందరినీ అయ్యా, దైవజనులు అందరినీ కూడా ప్రభా మీరు దీవించండి. మా దేశం చుట్టూ మీ యొక్క కంచె వేయండి. మా దేశాన్ని కాపాడండి ప్రభా. ఏ శ్రమలు శోధనలు లేకుండా అయ్యా మీరుంటే మాకు చాలు ప్రభా. అయ్యా మీ మీద ఆనుకుని ఉన్నాం అయ్యా. సమస్త భారం మోస్తున్న ప్రజలారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను ఇచ్చినాం. మా భారాలు మా మీదే పెట్టుకుని మోస్తూ మీ దగ్గరికి వస్తున్నాం అయ్యా. అది తీసివేసుకునే భాగ్యం మాకు నేర్పించమని, మీరే మాట్లాడమని, సూటిగా మా హృదయాలతో మీరు మాట్లాడమని యేసు నామమున ప్రార్థించి బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.